నమస్తే అండి, నేను మెడిటేషన్ చేస్తానండి. ఈ ధ్యానంలోకి వచ్చిన కాంచెల్లి మనకు అన్నీ మంచిగా జరుగుతున్నాయండి. నేను 2 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను. మాకు ధ్యానం చేయడం అనేది మా అన్నయ్య గారు చెప్పారన్నమాట. మా అన్నయ్య గారు సూర్యాపేటలో ఉంటారు. వాళ్ళు 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళు చెప్పాక నేను ధ్యానానికి వచ్చాను. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అవన్నీ నెరవేరాయి. నేను నాన్ వెజ్ బంద్ చేశాను. నాన్ వెజ్ బంద్ చేసిన కాంచెల్లి ఒక రోగం అనేది ఏం లేకుండా అన్నీ తగ్గిపోతున్నాయి అన్నమాట. మనం ధ్యానం చేస్తే ఎంత శ్వాస మీద ధ్యాస పెడితే ఎంత సమస్యలు ఉన్నా కూడా మనకు పరిష్కారం అవుతాయి అన్నమాట.
రోజు ఎంతసేపు చేస్తావు?
నేను రోజు ఒక హాఫ్ అన్ అవర్ చేస్తానండి. నా ఏజ్ 31 అండి. నేను 31 మినిట్స్ చేస్తానండి, మార్నింగ్ ఈవినింగ్.
ఓకే. ఇప్పుడు నువ్వు మాంసాహారం తింటారా?
నేను మాంసాహారం తినేదండి ఇంతకుముందు. ఇప్పుడు నేను సంవత్సరంన్నర నుంచి బంద్ చేశానండి.
పూర్తి బంద్ చేశారా?
పూర్తిగా బంద్ చేశానండి.
ఓకే. అంటే ఎందుకు బంద్ చేయాలనిపించింది? ఎందుకు తినకుండా ఉండాలనిపించింది?
వాటిని మనం హింసిస్తున్నాం కదండి. మనం వాటిని హింసించడం వల్ల మన లెక్క అవి కూడా ఒక జీవులే కదండి. వాటిని మనం ఎందుకు తినాలి, తినకూడదు అనేసి బంద్ చేసి వాటిని హింసించకుండా మనం ఆరోగ్యం మంచిగా ఉంచుకోవడం కోసం మనం అన్ని శాకాహారిగా మారామండి. ఎన్ని కూరగాయలు తింటాము, కూరగాయల భోజనాలు తినడం మంచిదండి.
గతంలో ఆ విషయం తెలియక మాంసం తిన్నావు, ఇప్పుడు తెలిసాక మాంసం తినటం పాపం అని చెప్పేసి బంద్ చేశారు, అంతేనా కదా?
మాంసం తిన్నాము, బంద్ చేశారు, అంతేనండి.
Okay, thank you.